బ్రిటన్ ఈ పేరు చెప్తే మనకి గొప్ప సామ్రాజ్యం గుర్తొస్తుంది. పద్దెనిమిదవ శతాబ్దంలో భారతదేశంతో పాటు ఇతర అనేక దేశాలను తమ చెప్పు చేతుల్లోకి తీసుకొని అక్కడున్నటువంటి సంపదను దోచుకొని చాలామందిని బందీలుగా చేసి తమ దేశానికి తీసుకెళ్ళి అక్కడ పారిశ్రామికంగా ఎదుగుతూ ఈ బందీలను అక్కడ పరిశ్రమల్లో పనిచేయించుకున్నారు. అయితే గతంలో బ్రిటన్ ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియానిటీని వ్యాప్తి చేయటానికి పెద్ద ఎత్తున ఫండింగ్ ఇచ్చేది, క్రిస్టియన్ దేశంగా పేరు పొందింది. అట్లాంటి బ్రిటన్ ఇవాళ తన క్రిస్టియన్ మూలాలను మెల్లగా కోల్పోతుంది. ఇవాళ బ్రిటన్ పూర్తిగా ఇస్లామీకరణ చెందుతోంది. అంటే రాబోయే పది నుంచి పదిహేను ఏళ్ల కాలంలో బ్రిటన్ పూర్తిగా ఇస్లామిక్ దేశంగా మారే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే వచ్చినటువంటి అనేక నివేదికలను గమనించినట్లయితే అటు అమెరికా చెప్తున్నది కూడా అదే, రాబోయే పది నుంచి పదిహేను ఏళ్ల కాలంలో బ్రిటన్ పూర్తిగా ఇస్లామీకరణ చెంది అక్కడ షరియా చట్టాలు అమల్లోకి వస్తాయి. కాబట్టి అమెరికాకి రాబోయే రోజుల్లో అతిపెద్ద ముప్పుగా పరిగణించే యూరోపియన్ దేశం ఏదైనా ఉంది అంటే అది బ్రిటన్ అని చెప్పి ఇవాళ అమెరికా కూడా నొక్కి ఒక్కానిస్తుంది. దీనికంతా ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే భారతీయులు అవాళ స్వాతంత్ర ఉద్యమాన్ని చేపట్టిన తర్వాత భారతీయుల మీద ఒక రకమైనటువంటి కోపాన్ని పెంచుకొని ఈ దేశాన్ని విడిచి వెళ్ళారు బ్రిటిషర్స్. అయితే అలా వెళ్ళిన తర్వాత తమ దేశంలోకి భారతీయులను పెద్దగా రాణించకుండా పాకిస్తాన్ని మాత్రం, అంటే హిందువులపైన హిందూ మతం మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో పాకిస్తానీలను మాత్రం తమ దేశంలో ఎక్కువ మొత్తంలో రాణించారు. వాళ్ళకి వీసాలను ఇచ్చారు, అక్కడ ఉద్యోగ అవకాశాలను కూడా ఇచ్చారు. అంతేకాకుండా పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలను కూడా కల్పించారు. అయితే ఇదంతా గతం. పాకిస్తాన్ వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మెల్లగా మొదట్లో అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. తర్వాత వాళ్ళ సంతతి పెరుగుతూ రావడంతో ఇప్పుడు అక్కడ షరియా చట్టాలు కావాలి, అట్లాగే అక్కడ ఇస్లామిక్ రూల్స్ ఉండాలని చెప్పి పట్టుబడుతున్నారు. అంతేకాకుండా బ్రిటన్లో లేబర్ పార్టీ కూడా తరచుగా, లేబర్ పార్టీలో ఎక్కువగా ముస్లిమ్స్ ఉన్నారు, వీళ్ళంతా కూడా అక్కడ ఇస్లామిక్ చట్టాలు ఉండాలి, షరియా చట్టాలు ఉండాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఒత్తిడి చేస్తున్నారు. ఇప్పుడు బ్రిటన్లో దాదాపుగా ఆరు నుంచి పది శాతం వరకు ముస్లిమ్స్ ఉన్నారు. వీళ్ళ సంఖ్య ఇంకొక ఫైవ్ పర్సెంట్ పెరిగితే చాలు షరియా చట్టాలకై పూర్తి స్థాయిలో ఉద్యమాలు చేయడం మొదలు పెడతారు. ఆ తర్వాత కంట్రోల్ తప్పిపోతుంది. ఇప్పటికే బ్రిటన్ అనేటువంటిది పూర్తిగా ఇస్లామిక్ కంట్రీగా మారిపోయింది. బ్రిటన్లో చిన్న చిన్న పల్లెల్లో కూడా ఇవాళ ముస్లిమ్స్ కనిపిస్తున్నారు. గతంలో ఇక్కడ ఒకటి రెండు పట్టణాలకే పరిమితమైనటువంటి ముస్లిమ్స్ ఇవాళ బ్రిటన్లో ప్రతి ఊర్లో కనిపిస్తున్నారు. ప్రతి చోట వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రతి చోట వాళ్ళు వాళ్ళ ముస్లిమ్స్ వరకు మాత్రమే సహాయం చేస్తున్నారు. కాబట్టి బ్రిటన్ రాబోయే పదేళ్లలో అతిపెద్ద క్రైసిస్ ఎదుర్కోవాల్సి వస్తుంది. క్రిస్టియన్ దేశమైనటువంటి బ్రిటన్ పదిహేనేళ్ల కాలంలో పూర్తిగా ముస్లిమీకరణ జరిగి ఇస్లామిక్ దేశంగా మారబోతుంది. కాబట్టి యూరోప్లో అతిపెద్దదైనటువంటి బ్రిటన్ ఇస్లామిక్ దేశంగా మారినట్లయితే అది అటు యూరోప్తో పాటు అమెరికా కూడా పెద్ద ప్రమాదకరంగా మారుతుంది. ఎందుకంటే బ్రిటన్లో ఇప్పటికే అణ్వాయుధాలు ఉన్నాయి. కాబట్టి అణ్వాయుధాలను కలిగినటువంటి మొదటి ఇస్లామిక్ దేశంగా బ్రిటన్ పూర్తి స్థాయిలో మారిపోతే మాత్రం అటు అమెరికాకే కాకుండా మిగతా ప్రపంచ దేశాలకు కూడా పెద్ద ముప్పుగా పరిగణించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే మనం చాలాసార్లు గమనించాం, గత ఇరవై ఏళ్ళ నుండి లండన్ మేయర్గా ముస్లిం వ్యక్తి మాత్రమే ఉంటున్నాడు. అక్కడ ముస్లిమ్స్ అంతా వాళ్ళకు అనుకూలమైనటువంటి వ్యక్తికి ఓట్లేసి అతన్నే గెలిపిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు లండన్ నగరంలో కూడా చాలా ఏరియాల్లో లండన్ పోలీసులు వేలు లేదా కాళ్ళు పెట్టలేని పరిస్థితుల్లో లండన్ ఇవాళ ఉంది. ఎందుకంటే ప్రతి చోట ముస్లిం డామినేషన్ ఎక్కువైపోయింది. పోలీసులు ఎవరైనా వస్తే మూకదాడి చేయడం లేకపోతే రాళ్ల దాడి చేయడంతో లండన్ పోలీసులు కూడా పూర్తి స్థాయిలో లండన్లో ఉన్నటువంటి చాలా ఏరియాల్లోకి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా అక్కడ తరచుగా శాంతి భద్రతల సమస్య ఏర్పడుతూ ఉంది. గతంలో ఉదాసీనంగా వ్యవహరించినటువంటి ప్రభుత్వాలు ఇవాళ ఏం చేయాలో తెలియక చేతులు ముడుచుకొని కూర్చున్నాయి. బ్రిటన్ మాత్రం యూరోపియన్ దేశాలకి పెద్ద గుణపాఠాన్ని నేర్పింది. ఎందుకంటే కేవలం హిందూ మతం లేదా హిందువులపైన ఉన్నటువంటి వ్యతిరేకతతో పాకిస్తాన్ని ఎంకరేజ్ చేయటం వల్ల ఇవాళ బ్రిటన్ ఏం కోల్పోతుందో మిగతా యూరోపియన్ దేశాలు చాలా వేగంగా గుర్తించాయి. తదనుగుణంగా మిగతా యూరోపియన్ దేశాలు ఇవాళ చర్యలు తీసుకుంటున్నాయి. అయితే ఇప్పటికే చర్యలు తీసుకోవడం అనేటువంటిది చాలా ఆలస్యమైంది. కాకపోతే బ్రిటన్ మాత్రం ఇక ఏమాత్రం కోలుకునే విధంగా కనపడడం లేదు. ఎందుకంటే బ్రిటన్ పూర్తిగా ఇస్లామీకరణ చెందుతూ ఉంది. ఎందుకంటే ఇవాళ బ్రిటన్లో గమనించినట్లయితే పుట్టే పది మంది పిల్లల్లో దాదాపుగా ఆరుగురు ముస్లిమ్స్ పిల్లలు పుడుతున్నారు. ఎందుకంటే బ్రిటన్ రికార్డుల ప్రకారం ఇవాళ బ్రిటన్లో ఎక్కువగా వినిపిస్తున్నటువంటి పేరు ఏంటంటే మహమ్మద్. అంటే పుట్టే పది మంది పిల్లల్లో ఆరుగురు ముస్లిం సంతతికి చెందినటువంటి వాళ్ళైతే ఒక ఇరవై ఏళ్ళ తర్వాత ఆ దేశంలో దాదాపుగా అరవై శాతానికి పైగా ముస్లిమ్స్ చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే దేశ జనాభాలో ముస్లింలు ముప్పై శాతానికి దాటుతారో ఆ తర్వాత అక్కడ ఉద్యమాలు రావడము, అల్లర్లు చేయటము, గొడవలు చేయటము, లేకపోతే అక్కడ నేటివ్స్ని చంపేయటము, మొత్తం దేశాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడము, ఆ తర్వాత ఇస్లామిక్ చట్టాలను రూపొందించాలని పట్టుబట్టడం, లేకపోతే షరియా చట్టాలను అమలు చేయాలని పట్టుబట్టడం అనేది ఇప్పటికే మనం బెల్జియంలో కావచ్చు, లేకపోతే ఇతర దేశాల్లో కూడా గమనించాం. కాబట్టి బ్రిటన్ ఇప్పటికీ పూర్తిగా ముస్లిమ్స్ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయింది. బ్రిటన్ ఇక ఏమాత్రం కోలుకునే విధంగా కనపడడం లేదు. కాబట్టి బ్రిటన్ని గమనించిన తర్వాత మిగతా యూరోపియన్ దేశాలు లేకపోతే ప్రపంచంలో ఉండేటువంటి ఇతర దేశాలు నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇక మీదట ఎవరైనా శరణార్థులుగా వచ్చిన వాళ్ళకి అక్కడ స్థిర నివాసాలు ఇవ్వకపోవటం, శరణార్థులను తిరిగి పంపడం అనేది ఇప్పుడు యూరోపియన్ దేశాలు చేస్తున్నాయి. కాబట్టి బ్రిటన్ ఇప్పుడు అతి పెద్ద సమస్యను ఎదుర్కోబోతుంది. కాబట్టి బ్రిటన్ ఇక ఏమాత్రం క్రిస్టియన్ కంట్రీ కాదు, బ్రిటన్ పూర్తిగా ఇప్పుడు ఇస్లామిక్ కంట్రీగా రూపాంతరం చెందుతోంది. ఈ రూపాంతరీకరణ చెందడానికి కేవలం ఐదు నుండి పదేళ్ల సమయం తీసుకుంటుంది. కాబట్టి ఒక్కసారిగా బ్రిటన్ అనేటువంటిది ముస్లిం కంట్రీగా మారిపోతే ప్రపంచంలో ఉన్నటువంటి ఇస్లామిక్ తీవ్రవాదులు అట్లాగే ఇతర అతివాదులకి అదొక శిబిరంగా మారిపోతుంది. ఆ తర్వాత బ్రిటన్లో ఇప్పటికే అత్యాధునిక దేశం, అక్కడ అత్యాధునిక అత్యాధునిక యుద్ధ విమానాలతో పాటు అణ్వస్త్రాలు కూడా ఉన్నాయి. ఈ అణ్వస్త్రాలు అనేవి ఈ అతివాదులు లేకపోతే తీవ్రవాదుల చేతుల్లోకి వెళ్ళిపోతే ప్రపంచం మనుగడే ప్రమాదం ఏర్పడుతుంది. అంటే పాకిస్తాన్ నుంచి పెద్ద ఎత్తున బ్రిటన్లో స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా ముస్లింలు, వీళ్ళంతా కూడా ఇతర ముస్లిం సంస్థలకి లేదా ముస్లిం వ్యక్తులకి సపోర్ట్గా నిలబడుతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో బ్రిటన్ అనేటువంటిది పూర్తిగా పాకిస్తాన్ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే బ్రిటన్ పాకిస్తాన్ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోతుందో బ్రిటన్లో ఉన్నటువంటి యుద్ధ విమానాలు కావచ్చు, లేకపోతే ఈ న్యూక్లియర్ వెపన్స్ కావచ్చు, అన్నీ కూడా ఈ అతివాదులు లేకపోతే తీవ్రవాదుల చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ఇది మాత్రం ప్రపంచ మనుగడనే ముప్పులోకి తోస్తుంది. కాబట్టి ఇప్పుడు అమెరికా లాంటి దేశాలు బ్రిటన్ ఏ విధంగా కంట్రోల్ చేయాలని చెప్పి పూర్తిగా నిశిత దృష్టిని కేంద్రీకరించాయి. అయితే ఇప్పటికే చేయి దాటిపోయింది. కాబట్టి ఇక ఏం చేసినా కూడా అక్కడ కేవలం అల్లర్లు చేయటము, ఉద్యమాలు తీసుకురావటము, అక్కడ ఒక విధ్వంసం సృష్టించడం మాత్రమే మిగిలింది.